Praise the Lord. August 15వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక్క మాట, ఆ స్వతంత్రమును శరీరక్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం. మీరు స్వతంత్రులై ఉండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వతంత్రమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడియుండుడి. ఇతరుల పట్ల న్యాయమైన ప్రవర్తన కలిగి సత్యమును ప్రేమించి మిమ్మును మీరు తగ్గించుకొనున్నట్లయితే న్యాయము తీర్పు తీర్చు దేవుడే మీకు తోడయ్యుండి అన్నింటిలో మీకు జయమునిస్తారు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. కాబట్టి న్యాయమైన ప్రవర్తన కలిగి దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకోవాలని ఆశిస్తూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.